హాయ్ ఫ్రెండ్స్, జనరల్ స్టడీస్ అండి. అంతర్జాతీయ క్రికెట్లో సచిన్ టెండూల్కర్ తన 100వ సెంచరీని ఎక్కడ చేశాడు? ఆన్సర్ వచ్చేసి థర్డ్ అండి, మీర్పూర్. 14 క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద గిరిజన పండుగ మేడారం జాతర ఏ జిల్లాలో జరుగుతుంది? ఆన్సర్ వచ్చేసి మూడవదండి, వరంగల్. 15వ క్వశ్చన్, ఐఐటి హైదరాబాద్ ఏ జిల్లాలో ఉంది? ఆన్సర్ వచ్చేసి 4, మెదకు. 16వది, సిపి బ్రౌన్ ఎవరి రచనలను ఆంగ్లంలోకి అనువదించారు? ఆన్సర్ వచ్చేసి వేమన ఫస్ట్దండి. 17వ క్వశ్చన్, శ్రీ కృష్ణదేవరాయల ఆస్థానం పేరు? ఆన్సర్ వచ్చేసి మూడవదండి, భువన విజయము. 18వ క్వశ్చను, తానీషాగా పిలువబడ్డ కుత్బుషాహి రాజు ఎవరు? ఆన్సర్ వచ్చేసి ఫస్ట్దండి, అబ్దుల్లా కుత్బుషా. 19వ క్వశ్చన్ అండి, బహమనీ రాజ్య తొలి రాజధాని ఎవరు, ఏది? ఆన్సర్ వచ్చేసి రెండవదండి, గుల్బర్గా. 20వ క్వశ్చన్ అండి, ఆంధ్ర కవిత పితామహుడు అన్న బిరుదు ఎవరికి కలదు? ఆన్సర్ వచ్చేసి మూడవదండి, అల్లసాని పెద్దన. 21 క్వశ్చన్, ఆంధ్రుల గురించి మొదటి ప్రస్తావన ఎందులో ఉన్నది? ఆన్సర్ వచ్చేసి నాలుగవదండి, ఐతరేయ బ్రాహ్మణం. 22 క్వశ్చన్ అండి, పల్నాటి యుద్ధం జరిగిన ప్రదేశము? ఆన్సర్ వచ్చేసి కారంచెడు. 23వ క్వశ్చన్ అండి, ఏ ఏ యుద్ధంలో విజయనగరం సామ్రాజ్యము అంతరించినది? ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ అండి, తల్లికోట యుద్ధము. అలాగే ఇక్కడ మళ్ళీ ఒకటోదండి, వాహనములలో వెనుక నుండి వచ్చే వాహనాలను చూడటం కొరకు ఉపయోగించే దర్పణం ఏది? ఆన్సర్ వచ్చేసి మూడోదండి, కుంభాకార దర్పణం. శాతవాహన వంశాన్ని ఎవరు స్థాపించారు? ఆన్సర్ వచ్చేసి మూడో క్వశ్చన్ అండి, శ్రీముఖుడు. ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయబడిన మొట్టమొదటి జల విద్యుత్ ఉత్పాదక కేంద్రం ఏది? ఆన్సర్ వచ్చేసి మచ్ఖండ్. నాలుగో క్వశ్చన్ అండి, ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాలో జంఝావతి రబ్బర్ డ్యామ్ కలదు? ఆన్సర్ వచ్చేసి విజయనగరము, నాలుగవది.
దుస్తుల మీద నూనె గ్రీసు మరకలను తొలగించేది? ఆన్సర్ వచ్చేసి 1, ఆన్సర్ వచ్చేసి నాలుగవది 1 మరియు 3 అండి. అంటే ఒకటి ఏంటిది? బెంజిన్ అండ్ పెట్రోలు, ఇవి మరకలను తీసేస్తాయంట. ఆన్సర్లు అవి. ఆరవ క్వశ్చన్, బకింగ్హామ్ కాలువ ఏ రెండు రాష్ట్రాల మధ్య ఉంది? ఆన్సర్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్, తమిళనాడు అండి. ఏడవ క్వశ్చన్, ఓటరు ఓటు వేసినట్లుగా చెరిగిపోని సిరా గుర్తు ఎక్కడ పెడతారు? ఆన్సర్ వచ్చేసి ఎడమ చేతి చూపుడు వేలిపైన. ఇది అందరికీ తెలుసు ఓటర్స్కి. ఎడమ చేతి చూపుడు వేలిపైన ఆన్సరు నాలుగవది. ఎనిమిదవ question, acquired immuno deficiency syndrome AIDS దీని వలన వస్తుంది? ఆన్సర్ వచ్చేసి వైరస్ వల్ల ఇది వస్తుంది. తొమ్మిదవది క్వశ్చన్, ఈ కింది వాటిలో ఇది మినహాయించి మిగతావన్నీ అకశేరుకాలు అంటే ఆన్సర్ వచ్చేసి చేపలు. అంటే చేపలను ఇవన్నీ నత్త, పీతలు, రొయ్యలట అకశేరుకాలట, చేపలు కాక. ఓకేనా? ఆన్సర్ వచ్చేసి చేపలు. 10వది క్వశ్చన్, మన రక్తంలో ప్రాణవాయువు ఈ ప్రోటీన్ ద్వారా ఒక స్థలం నుండి మరి ఒక స్థలానికి తీసుకొని పోబడును అంటే ఇది ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ది హిమోగ్లోబిన్. 11వ క్వశ్చన్, మలేరియా అనే వ్యాధి ఈ అవయవము పైన మార్పు కలిగించును. ఆన్సర్ వచ్చేసి ప్లీహము. ప్లీహం మీద మలేరియా వ్యాధి మార్పు చేయునట. 12వ క్వశ్చన్ అండి, క్రింది వాటిలో గోదావరి నదికి ఉపనది కానిది ఏది? ఆన్సర్ వచ్చేసి మూసీ నది. మూసీ నది ఉపనది కాదట. నాలుగోది ఆన్సర్ కరెక్టు. 13వ క్వశ్చను, మయోపియా దీనికి సంబంధించినది అంటే రెండో ఆన్సరు కళ్ళు. 14వది క్వశ్చన్, థార్ ఎడారిలో ఉండు వృక్ష సంపద అంటే ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ది గ్రిసోఫైట్స్.
15వ క్వశ్చన్, కృష్ణదేవరాయ ఆస్థానంలో అష్టదిగ్గజములు. ఆన్సర్ వచ్చేసి రెండవదండి, తెలుగు సాహిత్య ఉత్తమ మేధావులు. 16వ క్వశ్చన్, వృక్షాలలో ఉంటుంది కానీ జంతువులలో లోపిస్తుంది. సెకండ్ది సెల్యులోస్ వృక్షాలలో ఉంటుందట, జంతువులలో లోపిస్తుందంట అది. 17వ క్వశ్చన్, కాలీఫ్లవర్ భుజించటం అంటే మనం దీనిని భుజిస్తాము అంటే ఆన్సర్ వచ్చేసి పుష్పము. నాలుగవది రైట్ అండి. గరీబ్ హఠావో ఏ ప్రధాని నినాదం? ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ ఇందిరాగాంధీ. 19వ క్వశ్చన్, మహమ్మద్ బిన్ తుగ్లక్ రాజధానిని ఢిల్లీ నుంచి దేవగిరికి ఎందుకు మార్చాడు? ఆన్సర్ వచ్చేసి దేవగిరి రాజ్యానికి మధ్యలో ఉండడం వల్ల. ఆన్సర్ వచ్చి మూడవది రైటు. అజీం ప్రేమ్జీ ముఖ్యంగా దీనితో ముడిపడినవాడు. అజీం ప్రేమ్జీ ముఖ్యంగా దీనితో ముడిపడినవాడు. ఒకటి. రెండవదండి ఆన్సర్ వచ్చేసి విప్రో. 21వది క్వశ్చన్, పక్షులు ఎగరడంలో న్యూటన్ యొక్క ఎన్నవ నియమం ఇమిడి ఉన్నది? న్యూటన్ పక్షులు ఎగరడంలో న్యూటన్ యొక్క ఎన్నవ నియమం ఇమిడి ఉన్నది? ఆన్సర్ వచ్చేసి నాలుగవదండి, మూడవ నియమము ఉన్నది. ఓకేనా?